హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ కనిపిస్తున్నాడు కదా కృష్ణుడు. ప్రతి ఇంట్లో అనేది ఆ బొమ్మ అనేది కంపల్సరీ ఉంటుంది, కృష్ణుడి బొమ్మ అనేది. నాకు కూడా చాలా ఇష్టం, అందుకే నేను కృష్ణుడు ఎలా ఉంటాడో అలాగే తెచ్చుకున్నాను. ఇక్కడ బుద్ధుడు కనిపిస్తున్నాడు కదా, నేను అది మా ఇంటి బయట గార్డెన్ దగ్గర కొంచెం చేసి అక్కడ పెడదామని దాన్ని ప్రస్తుతానికైతే దేవుడి ఇంట్లోనే పెట్టున్నాను. ఇక్కడ శివలింగం కనపడుతున్నారు కదా, అది నేను కాశీలో నుంచి తెప్పించాను. అది స్ఫటిక లింగం అంటారు. ఎప్పుడు నీళ్ళల్లోనే ఉండాలంట స్ఫటిక లింగం అనేది, అది మీకు తెలుసుంటుంది. ఇక్కడ మీకు ప్రతి దేవుడు చూస్తున్నారు కదా, నేను ఇక్కడ చూసే అంటే మూడు సేమ్ అలాగే తెచ్చుకున్నాను, పటాలన్నీ కూడా ఒకలాగే తెచ్చుకున్నాను నేను. ఇక్కడ నేను మాల వేసినప్పుడు అమ్మవారి మాల వేస్తాను కదా, ఓం శక్తి మాల, అక్కడ వెళ్ళినప్పుడు ఈ అమ్మవారిని తీసుకున్నాను ఓం శక్తి మాల ఉన్నప్పుడు. ఇక్కడ నేను ప్రతిదీ కూడా పూజ గదిలో ఉంటే మాత్రం మినిమం చాలా ఎక్కువ టైం పడుతుందండి. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి మీకు కూడా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తూ ఇలాగ నేను ఈరోజు ఇలా డెకరేషన్ అనేది చేశాను. దేవుడి గదిలో డెకరేషన్ అనేది కాదు, పూజ చేశాను. నాకు చాలా మంచిగా ఇష్టము నేను పూజ చేయటం అంటే. నేను పూజ గదిలో ఉంటే మినిమము 1.5 గంట అంటే రాదు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.